Hi friends friends నా పేరు సత్యనారాయణ, మాది చిన్న గౌరాయపల్లి గ్రామం. కానీ నేను ప్రస్తుతం హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం రఘునాథపురం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న యువ నాయకుడు శ్రీ పల్లె సంతోష్ అన్న గారికి మద్దతుగా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తన గురించి ఒక రెండు విషయాలు మీతో చెప్పాలి. తను ఒక మంచి నాయకుడు, గ్రామాన్ని అభివృద్ధి పరచగలిగే ఒక మంచి యువ నాయకుడు. తనకు మన యువత అందరం కూడా సపోర్ట్ చేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువకుడికి ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా తను ఒక మంచి సహాయం చేయగలిగే వ్యక్తి. ఆపదలో ఉన్నాను అని తన దగ్గరికి ఎవ్వరు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి సహాయం చేయగలుగుతాడు. ఎందుకు ఇలా అంటున్నానంటే తను నా జీవితంలో కూడా చాలా పెద్ద సహాయం చేశాడు. మా అమ్మాయికి రెండు సంవత్సరాల క్రితం గుండె ఆపరేషన్ జరిగింది ఫ్రెండ్స్. అందులో మన సంతోష్ అన్న గారి పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నేను ఆపదలో ఉన్నాను అని ఒక తనకు ఒక చిన్న ఫోన్ కాల్ చేశాను. అప్పటికి నేను తనకు తెలియదు, తను నాకు తెలియదు, కనీసం ముఖపరిచయం కూడా లేదు. అలాంటి సమయంలో నేను తనకు మా అమ్మాయి గురించి చెప్పాను. అన్న, నాకు మా అమ్మాయికి ఈ విధంగా గుండెకి సంబంధించిన ఒక పెద్ద సమస్య వచ్చింది, నాకు ఏం చేయాలని అర్థం కావట్లేదు, మీరే నాకు సహాయం చేయాలని ఒక ఫోన్ కాల్ చేయడంతో తను అప్పటి మన గొంగడి సునీత ఎమ్మెల్యే గారు ఉన్న సమయంలో తనతో ఫైట్ చేసి తనతో మాట్లాడి తన నుండి మా అమ్మాయికి పన్నెండు లక్షల యాభై వేల రూపాయల ఎల్ఓసి నాకు ఇప్పించడం జరిగింది. ఆ అమౌంట్ తోటి నేను మా అమ్మాయిని కాపాడుకోగలిగాను. ఆ సమయంలో నాకు చాలా ధైర్యం చెప్పాడు, చాలా సహాయం చేశాడు. సో ఇలాంటి వ్యక్తి ముఖపరిచయం లేని నాకే ఇంత సహాయం చేశాడంటే మన గ్రామానికి ఎంత బాగా ఉపయోగపడతారో మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ తనకు సపోర్ట్ చేసి మన రంగనాథపురం గ్రామానికి తనను సర్పంచ్గా గెలిపిస్తారని నేను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను friends. Okay friends, thank you.